హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. కరెక్ట్గా 54 గజాల్లో ఈ సైట్ అయితే ఉందండి. మంచి ఇల్లు కట్టుకోవచ్చు. అది కూడా గాంధీనగర్లో అమ్మకానికి వచ్చిందండి. గాంధీనగర్ అంటే కాకినాడకి బ్యాక్ బోన్ లాంటి ఏరియా కాబట్టి గాంధీనగర్ మంచి క్లాస్ ఏరియాలో అయితే ఈ సైట్ అమ్మకానికి వచ్చిందండి. ఈ వివరాలు నేను తెలియజేస్తాను. తెలియజేసే ముందు మాత్రం ఒక ముఖ్య ప్రకటన మీకు తెలియజేయాలి. ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అనుకుంటే దయచేసి సంప్రదించండి. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా మీ ప్రాపర్టీ అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారా అనేసి అనుకుంటే సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఎక్కడైనా అమ్ముకోవడానికి ఇబ్బంది పడితే మాత్రం సంప్రదించండి. నేను మీకు హెల్ప్ చేసి పెడతాను ఫ్రెండ్స్. మీరు నాకు చేయవలసిన సాయం ఏమీ లేదండి, ఒక లైక్ చేసి, అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోని, ఇది చాలా తక్కువ ధరలో గాంధీనగర్లో దొరుకుతుంది. అది క్లాస్ ఏరియాలో దొరుకుతుందండి. ఈ వీడియోని దయచేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుందండి. దయచేసి మర్చిపోవద్దు. ఇప్పుడు వివరాలు నేను క్లియర్గా తెలియజేస్తాను, దయచేసి వినండి. ఈ సైట్ వచ్చేసరికి మన గాంధీనగర్లో ఉందండి. ఇది ఎక్కడ ఉంది అనేసి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇష్టపడే ఏరియా గాంధీనగర్ అండి. ఈ కాకినాడలో గాంధీనగర్లో సైట్ దొరికింది అనేసి అంటే చాలా అదృష్టవంతులే. అందుకనేసి వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదండి, ఆ సరౌండింగ్స్ ఏరియాలో అయితే ఉందండి ఈ సైటు. బాగుంటుందండి ఏరియా, చాలా క్లాస్ ఏరియా అండి. రోడ్లు కూడా చాలా పెద్ద రోడ్లు. అది Corner Site అండి. ఇది Corner Site, చాలా పెద్ద రోడ్లు. ప్రతి రెండు రోడ్లు కలిపి, అంటే ఒక రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు, ఇంకొక రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు అండి. అంత మంచి ఏరియాలో అయితే ఈ సైట్ ఉంది. అందుకనేసి నేను మీకు ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. ఇది కాస్ట్ వచ్చేసరికి మాత్రం 36 లక్షల రూపాయలే చెప్తున్నారండి. కేవలం 36 లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులో రేటు ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉందండి. ఈ Corner Site ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఈస్ట్ అండి. సౌత్ ఈస్ట్ అండి. సౌత్ వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు, అలాగే ఈస్ట్ వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు. అలాగే మరి ముఖ్యంగా ఏంటంటే కొలతలు వచ్చేసరికి ఈస్ట్ వెడల్పు వచ్చేసరికి 18 అండి. అలాగే లోతు సౌత్ వచ్చేసరికి 26.9 అండి. అలా చూసుకుంటే 54 గజాల సైట్ అండి ఇది. మంచి ఇల్లు కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి కొలతలు కూడా. చాలా ప్రతి ఒక్కరు కొనుక్కునే విధంగా ఉన్న ఏరియాలో, అది సూపర్ క్లాస్ ఏరియాలో ఉందండి. సంప్రదించండి. Thank you.